పెద్దపల్లి మున్సిపల్ పీఠం కాంగ్రెస్ దేనని స్థానిక ఎమ్మెల్యే విజయరామారావు తెలిపారు. మాజీ కౌన్సిలర్ సమక్షంలో వివిధ పార్టీలకు చెందిన నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పెద్దపల్లి మున్సిపాలిటీలోని ముప్పై ఆరు వార్డుతో పాటు దాదాపు అన్ని స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధిస్తారని చెప్పారు. కాంగ్రెస్లో చేరిన కార్యకర్తలు పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తామన్నారు విజయరామారావు.
టీఆర్ఎస్ బీజేపీ పార్టీ నుండి ఇల్లందుల కృష్ణమూర్తి రజనీ గారు, వారితో పాటు కొత్తపల్లి శ్రీనివాస్ గారు, చంద్రకళ గారు, ఆవునూరి రవికుమార్ గారు, వెలిశాల నవీన్ గారు, ఆవునూరి శ్రీకాంత్ గారు, వారితో పాటు దాదాపు ఇరవై మంది గంప రాజమౌళి, అల్లంకి మణికంఠ, రేణికుంట ఈశ్వర్, ఎలిగందుల దామోదర్ గిరి గారు, విశ్వనాథ్ గారు, పుట్లూరి శ్రీనివాస్ గారు, ఎల్లంకి ఆకిలి గారు, విజ్జిల సదానందం గారు, రావికుంట మధు గారు, అవ్వ ఆనందం గారు, అరవపల్లి లక్ష్మయ్య గారు, వారితో పాటు పదో వార్డుకు సంబంధించి ఇది మన అక్కపల్లి సుజాత క్రాంతి గారు, ఉప్పిడి సమ్మయ్య గారు, అదేవిధంగా రవి గారు, దూస సుధాకర్ గారు, మరి వారితో పాటు ముప్పై మంది దాకా బీఆర్ బీజేపీ నుండి మన కృష్ణమూర్తి గారు గతంలో రజనీ గారు మరి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుండి ఫస్ట్ నగర పంచాయతీ ఉన్నప్పుడు కౌన్సిలర్ గెలవడం జరిగింది. మరి అప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీకి వారు వెళ్ళడం, తర్వాత కృష్ణమూర్తి గారు కూడా రెండోసారి కౌన్సిలర్ గెలవడం జరిగింది. మరి ఇప్పుడు మొన్నటిదాకా కౌన్సిలర్ ఉండి ఇప్పుడు మాజీ కౌన్సిలర్గా రజనీ గారు మాజీ కౌన్సిలర్గా, అదేవిధంగా వీళ్ళంతా కూడా ఇవాళ పార్టీలకు రావడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో వార్డు అభ్యర్థిగా రజనీ కృష్ణమూర్తి గారు ఇరవై తొమ్మిదో వార్డు నుండి పోటీ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. అదేవిధంగా అక్కపల్లి సుజాత క్రాంతి గారు బీజేపీ పార్టీలో చాలా రోజుల నుంచి పనిచేసుకుంటూ క్రాంతి గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇవాళ వారు కూడా సుజాత గారికి అక్కడ టెన్త్ వార్డు ఎస్సీ మహిళ అయింది. మరి సుజాత గారు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి అక్కడ ఉన్నటువంటి మా నాయ నాయకత్వం అంతా ఏదైతే అశోక్ కానీ, అదేవిధంగా శ్రీశైలం కానీ, అక్కడ ఉన్నటువంటి మా తిరుమల క్యాండిడేట్గా అక్కడ డిసైడ్ వాళ్ళ ఆలోచన మేరకు డిసైడ్ చేయడం జరిగింది. మరి దానికి పాత మా.